ప్రపంచ ప్రఖ్యాత hyundai మోటార్ సంస్థ తన సరికొత్త మెగా టెస్టింగ్ సెంటర్ను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. భారీ ఎత్తున ఏర్పాటు కానున్న ఈ టెస్టింగ్ సెంటర్లో ఆటోమేటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీ సౌకర్యం ఉంటుంది. దక్షిణ కొరియా పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి బృందం hyundai మోటార్స్ ప్రతినిధులతో చర్చలు జరిపింది. hyundai మోటార్స్ అనుబంధ Hyundai Motor India Engineering Private Limited ద్వారా రాష్ట్రంలో మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు కానుంది. హైదరాబాద్లో ఇప్పటికే ఉన్న ఇంజనీరింగ్ కేంద్రాన్ని ఆధునీకరించి విస్తరించడానికి కూడా పెట్టుబడులు పెడతామని hyundai మోటార్స్ తెలిపింది. తెలంగాణలో ఇంజనీరింగ్ సెంటర్ విస్తరణతో పాటు కొత్తగా మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం ఆసియా పసిఫిక్ ప్రాంతంలో తమ బిజినెస్ ఎక్స్పాన్షన్కు ఎంతో కీలకమని hyundai మోటార్స్ ప్రతినిధులు పేర్కొన్నారు. ఇలాంటి అవకాశం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు పేర్కొన్నారు. ప్రపంచ దిగ్గజ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలమైన వాతావరణం, ప్రభుత్వ విధానాలు తెలంగాణలో ఉన్నాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. hyundai మోటార్ సంస్థ ప్రతినిధులతో జరిపిన సమావేశంలో సీఎంతో పాటు మంత్రి శ్రీధర్బాబు, ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. తెలంగాణలో hyundai మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు ద్వారా అనుబంధ సంస్థలు కూడా రానున్నాయి. దీంతో ప్రత్యక్షంగా, పరోక్షంగానూ భారీగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి.